హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Mummy's Kitchen. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి ఎప్పుడు చేసేలా కాకుండా కొద్దిగా different style lo క్యారెట్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ క్యారెట్ ఫ్రై వచ్చేసి చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. రైస్, రోటీ, చపాతీ ఎందులోకైనా చాలా బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా ఈ టేస్టీ క్యారెట్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. నేను ఇక్కడ అరకిలో వరకు క్యారెట్ తీసుకున్నానండి. చూసారు కదా, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 1 టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకుందాము. అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకుందాము. 2 లేదా 3 వరకు ఎండుమిరపకాయలు తుంచుకుని వేసుకుందాము. వీటిని చక్కగా ఫ్రై చేసుకుందామండి. పోపు అయితే చక్కగా వేగిపోయిందండి. ఇప్పుడు సన్నగా తరిగిన క్యారెట్ ముక్కలు వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులో టేస్ట్కి తగ్గట్టుగా 1 టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుని మూత పెట్టేసుకుని మగ్గించుకుందామండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి. క్యారెట్ ముక్కలు వేగేలోపు మరో ప్యాన్ పెట్టుకుని పొడి ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం 3 టేబుల్ స్పూన్ వరకు పల్లీలు వేసుకుందాము. వీటిని చక్కగా ఫ్రై చేసుకుందాము. స్టవ్ వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు వేసుకుందాము. 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకుందాము. వీటిని దోరగా ఫ్రై చేసుకుందామండి. చూసారు కదండి, చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో ఇవి ఫ్రై చేసుకున్న తర్వాత 1 టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుందాము. అలాగే 3 టేబుల్ స్పూన్ వరకు నువ్వులు వేసుకుందాము. నువ్వులని లైట్గా ఫ్రై చేస్తే సరిపోతుందండి. చిటపటలాడితే ఫ్రై అయిపోయినట్టే. పావు కప్పు వరకు ఎండి కొబ్బరి పొడి వేసుకుందాము. కొబ్బరి కూడా లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత చూసారు కదండి, చక్కగా వేగిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కకు పెట్టుకుని చల్లారనిద్దాము. చూసారు కదండి, క్యారెట్ కూడా లైట్గా మగ్గిపోయింది. మరో 2 మినిట్స్ లేదా 3 మినిట్స్ వరకు ఫ్రై చేసుకుందాము. ఇవి పూర్తిగా వేగేలోపు పొడి ప్రిపేర్ చేసుకుందామండి. ఒక మిక్సీ జార్ తీసుకుని పల్లీలు, నువ్వులు ఇవన్నీ కూడా ఫ్రై చేసుకున్నవి జార్లో వేసేసుకుని ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. 10 ఎల్లుల్లిపాయ రెబ్బలు వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు క్యారెట్ ముక్కలు కూడా చక్కగా ఫ్రై అయిపోయాయి. 1 టీ స్పూన్ వరకు కారం వేసుకుందాము. పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకుందాము. కారం పసుపు వేసుకున్న తర్వాత హాఫ్ మినిట్ వరకు ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పొడిని వేసేసుకుందాము. పొడి వచ్చేసి 3 టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుందండి. బ్యాలెన్స్ ఏమైనా ఉంటే నెక్స్ట్ టైం ప్రిపేర్ చేసుకునేటప్పుడు యూజ్ చేసుకోవచ్చు. కొద్దిగా కరివేపాకు వేసుకుందాము. పొడి చక్కగా కలిసేటట్టుగా 1 మినిట్ వరకు ఫ్రై చేసుకుందాము. ఇవన్నీ కలిపి పొడి చేసుకుని వేసుకోవడం వల్ల క్యారెట్ ఫ్రై వచ్చేసి మరింత టేస్ట్ వస్తుందండి. తినే కొద్దీ తినాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుంది. చివరిగా సన్నగా తరిగిన కొద్దిగా కొత్తిమీర వేసుకుని మిక్స్ చేసుకుందాము. చూసారు కదండి, చాలా ఈజీగా టేస్టీగా ఉండే క్యారెట్ ఫ్రై అయితే రెడీ చేసేసుకున్నాము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక బౌల్లోకి తీసుకుందాము. మీరు ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. అలాగే రెసిపీ నచ్చితే కనుక లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Mummy's Kitchen Telugu.